ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మహిళలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. స్త్రీలు ఎప్పుడూ కూడా పంచమాంగళ్యాలను ధరించాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. స్త్రీలు ఎప్పుడు 5 వస్తువులను ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు, మాంగళ్యము. ఈ 5 వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనవి. చేతి గాజులు ధరించేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహము కలుగుతుంది. స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారపు గాజులు ఎప్పుడూ కూడా ధరించకూడదు. బంగారు గాజులతో పాటు 2 మట్టి గాజులను కూడా తప్పనిసరిగా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టము. కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం 2 మట్టి గాజులనైనా తప్పనిసరిగా ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరుడు బంగారు గాజులు ధరించేవాళ్ళు. వాళ్ళు కూడా 2 మట్టి గాజుల్ని అందులో కలుపుకొని వేసుకునేవాళ్ళు. ఋషి పత్నులు అరుంధతీదేవి, అనసూయాదేవి, సావిత్రి, నర్మద వీళ్ళందరూ కూడా మట్టి గాజులనే ధరించేవాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవి ఈ మట్టి గాజులు. స్త్రీలు ప్రతి నిత్యము కూడా మట్టి గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారము అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబు అవటంతో పాటు చేతులకు నిండుగా గాజులను వేసుకోవడము సాంప్రదాయంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి అని చెప్పాలి. అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తుంది. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులు వేసుకోవడం అనేది నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఏదో పల్లెటూర్లలోనో సిటీల్లో ఉండే కొందరు ఆడవాళ్ళు మాత్రమే ఖచ్చితంగా గాజులను ధరిస్తున్నారు. ఇక ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్, మరో చేతికి ఒక గాజు మాత్రమే వేసుకుంటున్నారు. మరి కొందరు ఆడవారైతే కేవలం పెళ్ళిళ్ళు, పండుగలు, ఫంక్షన్స్కి మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ళంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక ఆడవాళ్ళు ఏ రంగులో ఉన్న గాజులను ధరించడము శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపచ్చ రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడము చాలా శుభప్రదము. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టము. అమ్మవారిని ఉపాసించేటప్పుడు వాళ్ళు అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులు ధరించండి. అలాగే లక్ష్మీదేవికి పసుపు, ఎరుపు గాజులంటే చాలా ఇష్టము. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు పసుపు గాజులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరము. ఈ రంగు గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళేటటువంటి వాళ్ళు, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు తెల్లని గాజుల్ని ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే తెలుపు అనేది సరస్వతీదేవికి చాలా ఇష్టమైన రంగు. కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీమాత అనుగ్రహము కలుగుతుంది అని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులను గురువారం ధరించడము చాలా శుభప్రదము. గురువారం కనుక కొత్త గాజులను ధరించినట్లయితే సుమంగళి యోగము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు కొత్త గాజులను ధరించకూడదు. కొత్త గాజులను గురువారం రోజున ధరించడము చాలా మంచిది. అలాగే సోమవారము, బుధవారము, శనివారము రోజుల్లో గాజులను మార్చుకోవచ్చు. అంటే పాత గాజులను తీసేసి వేరే గాజులను వేసుకోవచ్చు. గాజులను వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. ఒక దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి దాన్ని చేతికి చుట్టుకొని అప్పుడు మాత్రమే గాజులను తీయాలి. పూర్తిగా అన్ని గాజులను తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు గాజులు పలిగిపోతాయని పూర్తిగా తీసేసి ఉతుకుతూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకు కట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన నియమము. ఒకవేళ అలా చేయలేకపోతే మీకు ఆర్థిక సమస్యలు అనేవి పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు.
భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇకపోతే గాజులు చిట్లిపోయిన పగిలిపోయిన వాటిని తీసుకొని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతికి ఉన్నటువంటి గాజులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి మీరు ధరించారు కాబట్టి అటువంటి గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా ఎవరూ తొక్కనటువంటి ప్రదేశాల్లో కానీ నదిలో కానీ చెరువులో కానీ వేయటం చాలా మంచిది. అంతేగాని డస్ట్బిన్లో కానీ లేక అందరూ తిరిగేటువంటి ప్రదేశాల్లో అసలు వేయకూడదు. అంతేకాకుండా ఆ గాజులను తొక్కటం అస్సలు మంచిది కాదు. స్త్రీలు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే కుడి చేతికి 6 గాజులు, ఎడమ చేతికి 6 గాజులు, మొత్తం 12 గాజులు ధరించడం చాలా శుభప్రదం. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజును ధరించడము ఎక్కువగా అలవాటు అయిపోయింది. కానీ అలా అస్సలు ధరించకూడదు. కనీసము ఒక్కో చేతికి 3 గాజులైనా వేసుకోవాలి. అంటే మొత్తం 6 గాజులనైనా ధరించాలి. అలా కూడా కుదరని పక్షంలో కనీసం ఒక్కో చేతికి 2 గాజులైనా ధరించాలి. మీరు బంగారు గాజులను ధరిస్తున్నట్లయితే ఒక్కో చేతికి కనీసం 2 మట్టి గాజులు ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కనుక ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ళ దగ్గర మట్టి గాజులను కొనియండి అని అడగండి. మీరు పుట్టింటి దగ్గర నుంచి మట్టి గాజులను తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే పుట్టింటి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి గాజులను తీసుకుని రావటము చాలా శుభప్రదము. ముఖ్యంగా మీరు ధరించిన గాజుల్ని తీసి వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఒక 4 గాజులు ఎక్కువ ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్ళకు ఇస్తూ ఉంటారు. నువ్వు వేసుకో, నాకు ఈ గాజులు ఎక్కువైపోయాయి అని స్నేహితులతో అంటూ ఉంటారు. కానీ అలా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా తీసి వేరే వాళ్ళ ఆడవాళ్లకు అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు అలా ఇస్తే మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్ళకి పంచినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యము, పూలు, బొట్టు, అలాగే మీరు ధరించినటువంటి గాజులు వేరే స్త్రీలకు పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఈ నియమాన్ని స్త్రీలు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్పండి. ఇలాగే కొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఒక చేతికి గాజులు వేసుకొని మరో చేతికి వాచిని పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఒంటి చేతికి గాజులు ఉండకూడదు. రెండు చేతులకు గాజులు ధరించడం వల్ల లక్ష్మీ అనుగ్రహము కలుగుతుంది. మట్టి గాజుల్లో కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వము, అలాగే మీ పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగము, వ్యాపార రంగంలో విశేషంగా రాణిస్తారు. పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు వస్తుంది. అలాగే బంగారం రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, పసుపు రంగు కానీ ఉన్నటువంటి మట్టి గాజులను తప్పనిసరిగా వేసుకోవాలి. స్త్రీలు ఇనుప గాజులు, స్టీల్ గాజులు, ప్లాస్టిక్ గాజులు పొరపాటున కూడా వేసుకోకూడదు. ఇలా వేసుకుంటే దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. ఈమెకు ఇంకో పేరు జ్యేష్ఠాదేవి, ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుము గాజులను ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. సుమంగళి స్త్రీలు వెండి గాజులను అసలు ధరించకూడదు. అలాగే ప్లాస్టిక్ గాజులు, రబ్బరు గాజులు, నలుపు రంగు గాజులు ధరించకూడదు. నలుపు అంటే శనీశ్వరుడికి ఇష్టము కాబట్టి కలిదోషం చుట్టుకుంటుంది.